జై సోమనాథ. శ్రీ సోమనాథ క్షేత్రం సోమగిరి హైదరాబాదు నందు జరుగు ఆత్మస్వరూపుల సమ్మేళనమునకు ఆహ్వానము. ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం నందు హైదరాబాదులోని మన సోమనాథ క్షేత్రమునందు జరుగును. ఆత్మస్వరూపుల సమ్మేళనం అనగా జనవరి ఇరవై మూడు పూజ్య గురుదేవులు శ్రీ సోమనాథ మహర్షుల వారు మహాసమాధి చెందిన రోజు. ఆ రోజు అనగా జనవరి ఇరవై మూడవ తేదీ ఆత్మస్వరూపుల సమ్మేళన దినముగా సోమనాథ క్షేత్రములో భక్తులు, శిష్యులు యావన్మంది జరుపుకొనటం జరుగుతున్నది. జనవరి ఇరవై మూడవ తేదీన జరుగు కార్యక్రమ వివరములు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల పదిహేను నిమిషముల వరకు హారతి జరుగుతుంది. ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఏడు గంటల వరకు సోమగిరి ప్రదక్షిణ మూడు సార్లు జరుగుతుంది. ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు గురుదేవుల మహాసమాధి వద్ద మృత్యుంజయ మంత్రం స్మరించడం జరుగుతుంది. ఏడు గంటల ముప్పై నిమిషముల నుంచి ఎనిమిది గంటల వరకు తపోపీఠముపై పదకొండు సార్లు దక్షిణామూర్తి మంత్రం జపం. ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు అల్పాహార సేవనం. పది గంటల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు గురు పాదుకాభిషేకం, అక్షర లక్ష్యముల మహాయాగం జరుగుతుంది. పదకొండు గంటల నలభై ఐదు నిమిషముల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు హారతి దర్శన మందిరం నందు మహాసమాధి వద్ద జరుగుతుంది. పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల నుంచి రెండు గంటల వరకు భజన నామ సంకీర్తన జరుగుతుంది. రెండు గంటల నుంచి మూడు గంటల వరకు అన్నప్రసాదం స్వీకరణం. నాలుగు గంటల ఏడు నిమిషములకు గురుదేవుల మహాసమాధి వద్ద హారతి సమర్పణ జరుగుతుంది. ఐదు గంటల నలభై ఐదు నిమిషముల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు హారతి దర్శన మందిరంలోనూ మహాసమాధి వద్ద జరుగుతుంది. ఆరు గంటల ముప్పై నిమిషముల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు భజన తత్వగానం జరుగుతుంది. ఏడు గంటల ముప్పై నిమిషముల నుంచి ఎనిమిది గంటల వరకు భోజన ప్రసాదం స్వీకరణం జరుగుతుంది.
ఈ కార్యక్రమములకు అందరూ ఆహ్వానితులే. వివరములకు సంప్రదించవలసిన చిరునామా: సోమనాథ క్షేత్రం, సోమగిరి, సాగర్ రోడ్, వనస్థలిపురం, హైదరాబాదు ఐదు లక్షల డెబ్భై. ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది ఆరు మూడు మూడు నాలుగు నాలుగు ఏడు ఎనిమిది నాలుగు, ఎనిమిది మూడు సున్నా తొమ్మిది ఒకటి రెండు మూడు ఏడు తొమ్మిది తొమ్మిది. వివరములకు ఈ ఫోన్ నంబర్స్ను సంప్రదించగలరు. జై సోమనాథ, జై జై సోమనాథ.